అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ విలీన మండలాలలో వెల్లువెత్తిన జలదీక్షలు. ప్రతి ఏటా వస్తున్న వరదలు, ప్యాకేజీ పునరావాసం కల్పించండి, లేదంటే ఒక్కసారిగా జల సమాధి చేయండి అంటూ విలీన గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలోని చింతూరు మండలంలో చింతూరు, శబరి, సంతపాకలు, చట్టి ప్రజలు, విఆర్పురం మండలంలోని శ్రీరామగిరి ప్రజలు, కూనవరం మండలంలోని గిన్నెల బజారు వాసులు నడుంలోతు వరద నీటిలో జలదీక్షలు చేశారు. విలీన మండలాలకు ఎడతెరిపి లేని వర్షాలతో పైన ప్రాజెక్టులు, వాగులు నిండి మరోపక్క కాపర్ డ్యామ్ ఎఫెక్ట్తో వరద నీరు బ్యాక్ అవడం వలన 2 నెలల కాలంలో 30 రోజులకు పైగా వరదలతో నానుతున్నామని, ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు కట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి పోలవరం ముంపు ప్రజలైన మేము సర్వం కోల్పోతున్నప్పటికీ ప్యాకేజీ పునరావాసం కల్పిస్తామని చెప్పి పోలవరం ప్రాజెక్టు కడుతూ గత 5 ఏళ్లుగా మమ్మల్ని ప్రతి ఏడాది వరదలతో ముంచుతూ మాకు పునరావాసం ప్యాకేజీ కల్పించకుండా మా జీవితాలను దుర్భరం చేస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఈ వరద బాధలు వద్దని, ప్రభుత్వం త్వరగా ప్యాకేజీ కల్పించి మమ్మల్ని శాశ్వతంగా సురక్షిత ప్రాంతాలలో పునరావాసం కల్పించి పంపాలని, లేదా ఇలా మమ్మల్ని వరద ముంపుకు ముంచే కన్నా ఒక్కసారిగా జలసమాధి చేయాలని ప్రభుత్వ అధికారుల ముందు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అధికారులు బాధితులతో శాశ్వత పరిష్కార దిశగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి దీక్ష విరమింపజేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
మాకు R&R package మాత్రం ఎంత తొందరగా ఇస్తే మేము అంత తొందరగా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ టమాటాలు మాకు ఏమి వద్దండి. మేమైతే సంవత్సరం సంవత్సరం పిల్లలతోటి నరకం అనుభవిస్తున్నాం ఈ గోదావరి ఒడ్డున. ప్రతి నెల, మొన్న ఒక నెల క్రితం వచ్చింది గోదావరి, మళ్ళీ వచ్చింది గోదావరి. ఎంతగానో ఛార్జీలు, కిరాయిలు వాటికి అయిపోతున్నాయి డబ్బులు మొత్తం. మాకు తినటానికి, ఉండటానికి ఇబ్బందులు, పిల్లలతో చాలా నరకం అనుభవిస్తున్నాం మేము. ఎంతగానో అని పడాలా ఈ బాధలు అయితే. మేము R&R package ఇచ్చి మాకు ఇల్లులు ఇచ్చి మమ్మల్ని ఎంత తొందరగా పంపిస్తే అంత తొందరగా మమ్మల్ని పంపించండి, ఇక్కడ ఉంచకండి. అసలు మేము నరకం అనుభవిస్తున్నాం. నరకం అంటే ఏంటో మేము చూస్తున్నాం. ప్రతి సంవత్సరం నరకమే చూస్తున్నాం మేము. ఎన్ని బాధలు అంటే దోమలు అయితే ఫుల్గా ఇల్లు చుట్టూరు దోమలే కుడుతూనే ఉన్నాయి, కుడుతూనే ఉన్నాయి. ఎంత రోగాలు, డెంగ్యూ జ్వరాలు, పిల్లలతో ఎంతగానో మనం నరకము, చాలా నరకం అనుభవిస్తున్నాం. ఇలాంటి బాధలు మాకు తొందరగా, ఎంత తొందరగా తప్పిస్తే మేము అంత మంచిగా ఉంటామని మేము కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మేము 9 సంవత్సరాల నుంచి ఈ బాధలు పడుతూనే ఉన్నాము. మాకు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వస్తున్నారు, ప్యాకేజ్ ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ అయిపోద్దని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ జగన్ గారు వచ్చారు, కేంద్రం ఒప్పుకుంటుందమ్మా, మీది అయిపోతుంది, డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. ఇంతవరకు న్యాయం లేదు సార్. మేమందరం కూడా చంద్రబాబు గారిని కలవాలనుకుంటున్నాం, లేదా పవన్ కళ్యాణ్ అన్న మాకు అనుమతి ఇప్పిస్తే బస్ మాట్లాడుకున్నాను అందరం వెళ్తాం. ప్రతి సంవత్సరం ఇది మూడోసారి. బస్ స్టాండ్, చేపల బజారు, గిన్నెల బజార్ అయితే నరకం చూస్తున్నారు వాళ్ళు. ఇలా వచ్చి సర్దుకుంటున్నారు, మళ్ళీ మునుగుతున్నాయి. ఈ రోజు ఖమ్మం కనపడుతుంది, విజయవాడ కనపడుతుంది, కూనవరం ఇన్ని రోజులు ఎవరు కనపడలేదా? సినిమా యాక్టర్లు అయినా ఎవరైనా కోట్లు కోట్లు విరాళాలు ఇస్తున్నారే, వాళ్ళు ఇల్లులు కడిగిస్తున్నారు, బైకులు కడిగిస్తున్నారు, వాళ్ళని వీళ్ళే పోషిస్తారట. అవన్నీ చూసి వీళ్ళు మన మనుషులం కాదా, మన పట్టించుకోరా అని అడుగుతున్నారు. మాకు ప్రతి సంవత్సరం జూలై నుంచి సెప్టెంబర్ వరకు నరకం చూస్తున్నారు. ఎప్పుడు ఆగస్టులో వచ్చేది గోదావరి, అందరు ఇంక సెప్టెంబర్లో రాదని సామాన్లన్నీ తెచ్చుకొని మొత్తం ఇంటి నిండా సర్దుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ముంచింది, మళ్ళీ 2022 పరిస్థితి వస్తుంది. మనకు అధికారులు రావాలి. మేము అవసరమైతే బస్ మాట్లాడుకున్నా వెళ్తాం ముఖ్యమంత్రి గారి దగ్గరికి. మమ్మల్ని పంపించే ఏర్పాటన్నా చేయండి, ఏదో ఒకటి చేసి మాకు త్వరలో న్యాయం చేయాలి, పరిహారం అని చెప్పించారు.
పరిహారం ఇప్పించండి, లేకపోతే కూనవారాన్ని పోషించండి. పరిహారం ఇచ్చేవారు కూనవారాన్ని పోషించండి.
స్కూళ్ళు చదువులు ఎంత పోతున్నాయి సార్? 4 నెలలు పిల్లలకి స్కూళ్ళు లేవు, బలా దూరం తిరుగుతున్నారు పిల్లలు, చదువులు లేవు. గవర్నమెంట్ వాళ్ళు పనులు చేస్తే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతున్నాయి. కూలికి పోయే కూలీ లేదు. 3000 ఇస్తే ఎన్ని రోజులు తింటారండి? ఒకసారి సామాన్లు సర్దుకోవడానికి 3000 సరిపోవు. 3000 ఇస్తే సరిపోతాయి, ఎన్ని రోజులు తింటారు? ఇప్పుడు కోట్లు కోట్లు విరాళాలు ఇస్తుంటే కూనవరం ఎవరికి కనపడలేదా ఇన్ని రోజులు?
ఇప్పుడంటే
విజయవాడ, ఖమ్మం అసలు జనాలు పిచ్చెక్కిపోతున్నారు. మనం ఎందుకు కనపడలే ఇన్ని రోజులు జనాలకి? ఇప్పుడు ఎలా కనపడుతుంది? ప్రతి 2022లో ఏ నాయకుడు కానీ, ఏ సినిమా యాక్టర్ కానీ, ఏ దాత కానీ రాలేదే. ఎవరు వచ్చారో తెలుసా అండి? చర్చి వాళ్ళు, క్రిస్టియన్స్ వాళ్ళు, చర్చి మతం వాళ్ళు వచ్చి వాళ్ళు గిన్నెలు బియ్యాలు పంచుతున్నారు. వీళ్ళందరూ ఏమైపోయారు అంటే ఇవి కూనవరం అంతా వాళ్ళంతా అఫీషియల్స్, మేము ఎవరో లేబర్ వాళ్ళు. అది మాకు న్యాయం చేయాలి, న్యాయం జరిగే వరకు పోరాడతాము.
ఆస్తులన్నీ
మళ్ళీ రేపు పొద్దున కూడా వీళ్ళందరూ మహిళలందరూ ఉంటారట. మేము అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏర్పాటు చేసినా వెళ్తాం.